ఆరుగాలం కష్టపడి పండించిన వరి పంటను ఆరబోసి బస్తాలలో నింపిన వరి ధాన్యాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తికెళ్లిన ఘటన వనపర్తి జిల్లాలో చోటు చేసుకుంది. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం మియాపూర్ గ్రామంలో పంట పొలాల దగ్గర బస్తాలతో నింపిపెట్టిన వరి ధాన్యాన్ని గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. గ్రామానికి చెందిన రైతులు రాజు, శ్రీశైలం, రాముడు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని తమ పంట పొలాల దగ్గర ఆరబోసి బస్తాలలో నింపి పెట్టారు. ఉదయం వచ్చి చూడడంతో 75 బస్తాలు కనబడకుండా పోయాయని రైతులు వాపోయారు. ఒక్కొక్క బస్తాలో 75 కిలోల ధాన్యం ఉంటాయని రైతులు తెలియజేశారు. రాత్రి పగలు కష్టపడి పండించి అమ్ముకునే క్రమంలో ధాన్యాన్ని ఎత్తుకెళ్లారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. షావుకారుల దగ్గర అప్పులు తెచ్చి పంటలు వేసుకున్నామని, పండించిన పంటకు అమ్ముకుంటుంటే మా కుటుంబాలు గడుస్తాయని రైతులు కన్నీరు పెట్టుకున్నారు. రైతులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ధాన్యాన్ని కాజేసిన వ్యక్తులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని రైతులు కోరారు. ప్రభుత్వ పరంగా రైతులను ఆదుకోవాలని వేడుకున్నారు.
35 మొత్తం ఎత్తుకొని పోయాను. మేము తిన్నికే లేదు, ఎర్రనికి
తెచ్చి పండిస్తుంది కదరా నాయన.
మళ్ళీ అప్పు చేసి నేనేం చేస్తాను? ఇట్లా పేపర్లో
ముక్కాలు ఎకరారా?
40,000 60,000. మొన్న 10 క్వింటాల ఓట్లు అమ్మితేనే వాడు 52,000 వచ్చింది.
అట్లా ఒకటి ఈ కారం కూడా ఊర్లే ముఖం పెట్టుకుని ఇన్నాళ్ళు
దరిద్రం ఆడుతుంది. నేను మొన్న సంక్రాంతి పండుగ చెప్పిపోయినా.
నేను ఎంతమని చెప్పలే. మొన్న 10 క్వింటాల ఓట్లు అమ్మితేనే వాడు 52,000 వచ్చినాయి.
పని చేసిన
కాదు, ఉండేది తినాలి, పండుకోవాలి. కనీసం ఇంటికి తిననీకనన్నా ఏమన్నా కొంచెం మిగిలినాయి.
తెలిసి 11:30 లోపు జరిపోయింది అంటే కరెంటు రాకముందుకే ఎత్తుకుపోయినట్టు.
పక్క మెలుగుతుంటావు.
నా పేరు ఓడేరాజు, నాది మియాపురం గ్రామం. మా చేను దగ్గర ఇక్కడ పొలం నాటుకున్నా నేను. చేను దగ్గర వడ్లు పోసుకున్నా, నాటుకునేటివి ఆరోగ్యాలు కొని సంచులకు నింపెట్టుకున్నా నేను. నింపెట్టుకునేటప్పుడు నైటు 8 గంటల వరకు ఈడనే ఉన్నా. అన్నం తిందామని పోయినా. పోయి ఇంటికాడనే ఉన్న పానం వాల్చింది. మేత బండికి పోయింటి కాబట్టి పానం వాల్చాడు ఇంటికాడ పండుకున్నా. పండుకొని తెల్లవారు 4 గంటలకు వచ్చేసిన. అంతవరకే మొత్తం దోసుకెళ్ళిపోయినారు ఎవరో దొంగలు. మాకేమన్నా ప్రభుత్వం తరఫున చేయగలరని మీకు మనవి చేయను అనేది. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన, సార్ వాళ్ళు కూడా చెప్పిండ్రు, కంప్లైంట్ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత మేము చూసుకుంటాంలే అని చెప్పేసిండ్రు. ఇంకా అందుకు దాదాపు మొత్తం 100 సంచులు పోయి ఉంటాయి. మా అన్నోళ్ళవి కూడా పోయినాయి. నావి ఏమో దాదాపు 30 సంచులు. ఏమన్నా చేయగలిగితే దానికి వచ్చేసి మొత్తం 30 క్వింటాల బియ్యం అవుతాయి. 30 క్వింటాలకు వచ్చేసి క్వింటాల్ 5,000 ఉంది మాది. 5,000 ఉన్నాయి.
70 క్వింటాలు అవుతాయి.
ఏమన్నా మాకు చేయాల్సింది ఉంటే మాకు ప్రభుత్వం ద్వారా ఏమన్నా న్యాయం చేయాలని కోరుతున్నాం.
నాది మియాపురం గ్రామం.
నా పేరు రాధాకృష్ణ. నేను 3.75 ఎకర పొలం సాగు చేసిన, అప్పు తెచ్చుకున్నా, పండించుకున్నా, కోపించుకున్నా. ఈడ తెచ్చి ఆరబోసుకొని సంచులకు ఎత్తి పెట్టినా, ఎత్తుకొని వెళ్ళిండ్రు దొంగలు తెల్లాళ్ళు. మా తమ్ముడు నైటు 8ంటికి వచ్చి చూస్తే ఉన్నాయి. నా కాలు ఫ్రాక్చర్ అయిన వల్ల నేను రాలేకపోయినా, ఇక్కడ ఉండలేకపోయినా. చిన్నబ్బాయి పోయి స్టేషన్ కూడా 2 గంటలు ఆగి సార్ వచ్చే దగ్గర ఆగి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు తర్వాత కేసు చేస్తాం చెప్తాం పోని అన్నారు. ఎవరేం చేస్తారో తెలియదు కానీ మాకు తిననీకే లేదు. ఇట మొక్కుతాం ఎవరికైనా ఇట మాకు సాయం చేస్తే. మా ఈ 75 సంచులు పోయినాయి. మా తమ్మునివి నావి ముగ్గురు కలిపి 75 సంచులు పోయినాయి. మాకు తిన్నీకి లేదు, ఏం లేదు సారు. మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నాం.